కోవిడ్ కష్టకాలంలో తమ ప్రాణాలు కన్నా ప్రజల ప్రాణాలు ముఖ్యమని, అందుకు అందరూ నిరంతరం కృషి చేయాలన్న సంకల్పంతో తనతో పాటు తన సిబ్బందిని కూడా నిరంతరం అహర్నిశలు కృషి చేసినందుకు గాను పోలీసు శాఖకు అరుదైన గౌరవం దక్కింది. కరోనా మహమ్మారి బారిన పడకుండా ప్రజలను చైతన్యవంతులను చేసి రెండు నెలల పాటు జిల్లాను గ్రీన్ జోన్గా ఉంచిన ఘనత పోలీసు శాఖదే. ట్వంటీ ఫోర్ బై సెవెన్ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీసు ద్వితీయ స్థాయి అధికారులు, సిబ్బంది తమ కుటుంబాలను విడిచి విధులు నిర్వర్తించారు. కరోనా వలన పోలీసు కుటుంబాలు కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిసినా తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ప్రజల రక్షణకు పనిచేశారు. దీంతో పోలీసు శాఖ పట్ల ప్రజలలో విశ్వాసం, నమ్మకం, అంతకు మించి ఆప్యాయత, ప్రతిష్ట పెరిగింది. అందుకే జిల్లాలో ఉన్న పౌర సంఘాలు జిల్లా ప్రజల తరపున పోలీసు శాఖకు ఆత్మీయతతో ఘన సన్మానం చేశారు. సుమారు నాలుగు గంటల పాటు జరిగిన ఈ సత్కార సభలో జిల్లాలో ఉన్న ప్రజా సంఘాలు జిల్లా ఎస్పీని, ద్వితీయ స్థాయి అధికారులను సత్కరించి ప్రశంసలు కురిపించారు. జిల్లా ఎస్పీని గజమాల, పూల కిరీటం, శాలువతో పౌర సంఘాలు సత్కరించినప్పుడు ఆమె కళ్ళల్లో కనిపించిన కన్నీటి పర్యంతం, ముఖంలో ఆత్మాభిమానం, వినయం, విధేయత, నిజాయితీగా ఆమె చెప్పిన మాటలు సత్కార సభకు వచ్చేవారిని ఆశ్చర్యానికి గురిచేశాయి. వక్తల ప్రసంగాలతో ప్రశంసలు జల్లు కురిపిస్తున్న వేళ ఆమెకు తన బాధ్యతను రెట్టింపు చేసుకుని ప్రజలకు మరింత సేవ చేయాలన్న ఆలోచన తన మనస్సును కదిలించింది. ఐపీఎస్ అంటే అద్దాల గదులకు పరిమితమయ్యే ఇండియన్ పోలీసు సర్వీసు కాదు, ఇండియన్ పబ్లిక్ సర్వీస్ అనే కొత్త నిర్వచనం తీసుకుని వచ్చిన ఆమెకు ఇది చిరు సన్మానాలే. అయితే సన్మానాల కన్నా సామాజిక బాధ్యతకు ప్రాధాన్యతని జిల్లా జిల్లా ఎస్పీ రాజకుమారి మరింత ఉన్నతమైన పదవులు అలంకరించి ప్రజాసేవకు ప్రాధాన్యత ఇస్తూ ప్రజల మన్ననలు పొందుతారని ఆశిద్దాం.
విజయనగర ప్రజల తల్లి పైడితల్లమ్మ వేసినటువంటి ఈ విజయనగరాన్ని ఉద్దేశించి చదవండి.
మన జిల్లాలో కీలకంగా పనిచేసినటువంటి ఎవరైతే డిఎస్పీలు ఉన్నారో మరి వాళ్ళు కొంతమంది ట్రాన్స్ఫర్స్ కావడం వలన మరి ఇరవై రెండుకి పెట్టినటువంటి ప్రోగ్రాన్ని మరి సడన్ గా ముందుకు తీసుకురావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ సడన్ గా తీసుకుని రావడం వల్లనే మనకి చిన్న లేట్ జరిగినప్పటికీ మన జిల్లా ప్రజలు మంచి వాళ్ళు, అయ్యా మీరు పనిచేస్తే, మీరు నిజాయితీగా ఉంటే, మా ప్రజల పక్షాన్ని మీరు మాట్లాడితే మేము కూడా మీ పక్షాన ఉంటాం, మేము కూడా మీ తరఫున ఉంటామని చెప్పి ఈ ప్రజలంతమంది కలిపి ఈ రోజు నలభై ఒక్క శాఖలు మన రాష్ట్రంలో ఉంటే నలభై ఒక్క శాఖల్లో అత్యంత కీలకంగా మన విజయనగరం ఉన్నటువంటి పోలీస్ శాఖను గుర్తించి ఆ పోలీస్ శాఖను గౌరవించాలని చెప్పి నిర్ణయించడం అనేది అభినందనీయమైనటువంటి విషయం.
ఎస్పీ గారు ఈ జిల్లాలో అడుగుపెట్టిన నాటి నుండి గమనిస్తూ ఉంటే ఆవిడ చేసిన కార్యక్రమాలు కానీ, ఆవిడ తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, అలాగే పోలీస్ టీం ఏదైతే ఈ- ఈ జిల్లాలో ఉందో ఆ జిల్లా కరోనా కాలంలో పనిచేసిన విధానం కానీ మొత్తం ఎంటైర్ ఇండియాలోనే one of the benchmark అని మనం చెప్పుకోవాలండి. దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
వాళ్ళందరికీ కూడా ఈ సంస్థల తరపున మనం ధన్యవాదాలు తెలుసు తెలుపుకోవడమే మాకు కలిగిన ఒక ఒక బాధ్యత అనుకోండి. అంతకుమించి మేము ఇంకా ఏమి చేయలేం. ఎంత చేసినా కూడా ఈ విషయంలో తక్కువే అని చెప్పాలి. కరోనాని ఒక తెలియని తెలిసిన శత్రువుని మనం ఎదుర్కోవడం ఎంతో ఈజీ, కానీ ఒక తెలియని శత్రువుని దాని యొక్క ఎలాగా ట్రాన్స్ఫర్మేషన్ చెందుతుందో తెలియకుండా ఉన్న దాన్ని విజయనగరంలోకి రాకుండా ఎన్నో రోజులు ఆపిన మన డిపార్ట్మెంట్కి, రాజ్ కుమార్ గారికి జిల్లా మొత్తం కూడా సెల్యూట్ చేస్తుంది మేడం. జిల్లా ప్రజల తరపు మీకు సెల్యూట్ చేస్తున్నాం. పోలీస్ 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 వ్యవస్థకి మేము సెల్యూట్ చేస్తున్నాం మేడం.
కుటుంబం నుంచి వచ్చి అసామాన్యమైనటువంటి ప్రతిభ కనపరిచిన ఒక మహిళకి గొప్ప ఎత్తున ఒక పౌర సన్మానం చేయడం విజయనగరం జిల్లాలో ప్రప్రథమం. ఆ గౌరవానికి నోచుకున్నది మన ఎస్పీ మేడం గారు ఒక్కరే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిన్న కాక మొన్న ఒక వీర వనిత నూట మూడవ జయంతి ఈ దేశం చేసుకుంది. ఆమె ఎవరో కాదు, శ్రీమతి ఇందిరాగాంధీ. ఈరోజు ఒక ధీర వనితకు మనం పౌర సన్మానం చేస్తున్నాం. ఇది కూడా ఆ కోటాలోకి వెళ్తుంది. ఎందుకంటే అటువంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ తోటే వీళ్ళు చదువుకొని ముందుకొచ్చారు. జిల్లాలో రెండు ప్రధానమైన కార్యాలయాలు ఉంటాయి. ఒకటి కలెక్టర్ ఆఫీసు, రెండు ఎస్పీ ఆఫీసు. కలెక్టర్ ఆఫీసులో పని కావాలంటే సాల్వా పట్టుకెళ్ళాలి, ఎస్పీ ఆఫీసులో పని కావాలంటే అర్జీ పట్టుకెళ్ళాలి. ఎందుకంటే ప్రజలకి ఈ రకం సంకేతం కరెక్ట్గా తెలుసు. పోలీసులంతా ఆమెని నమ్మి, ఆమెను గౌరవించి, ఆమె మాటను ప్రేమించి కష్టపడి పనిచేశారు. రెండు, ఆమె కూడా ప్రజలతో పాటు పోలీసులకు కూడా అంతే స్థానం ఇచ్చారు. ఎవరో ఒక కానిస్టేబుల్ అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసి కరోనా వచ్చింది మేడం అంటే, ఆమె ఇమీడియట్గా మనకి విజయనగరంలో ఒక హాస్పిటల్కి పంపిస్తే, అక్కడ పంపించిన ఆమె ఆ కానిస్టేబుల్ తిరిగి మళ్ళీ ఆరోగ్యాన్ని సంపాదించి మేడంని ఇన్స్పిరేషన్గా తీసుకొని అక్కడ ఎనభై సంవత్సరాల వృద్ధులకి సేవ చేశారు అని అంటే ఆ క్రెడిట్ గోస్ టు ఎస్పీ Rajakumari madam గారికి.
విజయనగరంలో అన్ని రంగాల్లోనూ నిష్ణాతులైనటువంటి వ్యక్తులు ఈ స్టేజ్ మీద నిలబడి ఒక పోలీసు గురించి, అలాగే మా జిల్లా ఎస్పీ గారి గురించి చాలా పొగట్టడంలో మీరు ఇచ్చినటువంటి మీ సందేశంలో ఎటువంటి ఔచిత్యం లేదు. తప్పనిసరిగా పోలీసుని గౌరవించవలసిందే. బ్రిటిష్ కాలంలో ఏర్పడినటువంటి ఈ పోలీసు వ్యవస్థ మీద ఉన్నటువంటి ఏదైతే మచ్చుందో అది కరోనా మహమ్మారి వలన పోయిందని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా పోలీస్కి చాలా మంచి ఈ డ్యూటీలు అందరూ చేస్తారు. ఈ ఈ డ్యూటీలో మాత్రం పోలీస్ వారికి ఒక గొప్ప ఘనకీర్తికి వచ్చింది. అలాగే ఈ విజయనగరంలో మీ అందరి యొక్క గురజాడ అప్పారావు గారి పుట్టినటువంటి ఈ నేలలో మీరందరూ కూడా గురజాడ గారి కన్నా బాగా మాట్లాడారు. మా పోలీసు గురించి చాలా గొప్పగా మీరు పొగిడినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మరీ ముఖ్యంగా మా జన్మ జిల్లా ఎస్పీ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేసుకుంటున్నాను.